హలో నమస్తే, నేను మీ Ooha. Welcome to Sai Ooha Vlogs. మనం ఈ రోజుటి వీడియోలో easy and quick street style bread omelette తయారీ విధానాన్ని చూద్దాం. స్ట్రీట్ స్టైల్ బ్రెడ్ ఆమ్లెట్ తయారీ విధానం కోసం మనం టూ ఎగ్స్ని తీసుకుంటున్నాం. ఒక బౌల్ తీసుకొని వన్ బై వన్ బ్రేక్ చేసుకుందాం. నెక్స్ట్ సన్నగా చాప్ చేసిన హాఫ్ ఆనియన్ని, కొత్తిమీర అండ్ వన్ అండ్ హాఫ్ మిర్చిని సైడ్కి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఎగ్ మిక్స్లోకి ఇప్పుడు మనం ఆనియన్స్ని యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ మనం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. మిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాం. వీడియోలో చూపించినట్టు సన్నగా కట్ చేసుకోండి. టేస్ట్కి సరిపడు సాల్ట్ని యాడ్ చేయండి. కారంని కూడా కొంచెం యాడ్ చేయండి. అలాగే చిటికినంత పసుపుని యాడ్ చేయండి. పసుపుని నేను ఎందుకు యాడ్ చేస్తున్నానంటే ఎగ్ స్మెల్ రాకుండా ఉండడానికి యాడ్ చేస్తున్నాను. వీడియోలో చూపించినట్టుగా త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా మిక్స్ చేయండి. నాకు బటర్ క్యూబ్సే అవైలబుల్గా ఉన్నాయండి, సో నేను అవి యూజ్ చేస్తున్నాను. మీకు ఏ ఉంటే అవే తీసుకోండి. పాన్ పెట్టి ఒక బటర్ క్యూబ్ని తీసుకున్నాను, ఎందుకంటే బ్రెడ్ని టూ సైడ్స్ రోస్ట్ చేయాలి. నేను బ్రెడ్ ఆమ్లెట్ కోసం ఫోర్ బ్రెడ్ స్లైసెస్, బటర్ అంతా ఆల్మోస్ట్ మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా ఫోర్ బ్రెడ్ స్లైసెస్ని one by one two sides light golden కలర్లో రోస్ట్ చేసుకోండి. బ్రెడ్ ఆమ్లెట్ తయారీ కోసం నేను ఇక్కడ పాన్ మీద ఒక బటర్ క్యూబ్ని తీసుకున్నానండి. ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ మిక్స్ని omelette లాగా వేసేసుకుందాం. లో ఫ్లేమ్లోనే omelette వేసుకోండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని వన్ సైడ్ ముంచి టూ బ్రెడ్ స్లైసెస్ని సైడ్కి పెట్టుకుందాం. నెక్స్ట్ టూ బ్రెడ్ స్లైసెస్ని ఇంకో సైడ్ కూడా ఎగ్ మిక్స్లో పెట్టుకుందాం.
అలా ఫోర్ సైడ్స్ ఎగ్ మిక్స్ని పెట్టుకున్న తర్వాత omelette మీద బ్రెడ్ స్లైసెస్ని పెట్టేసుకుందాం. ఇప్పుడు omelette అనేది ఫ్రై అవుతూ ఉంటుందండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. అన్ని బ్రెడ్స్ పెట్టేసుకున్న తర్వాత కొంచెం బ్రెడ్ ఆమ్లెట్ అనేది కింద ఫ్రై అయి ఉంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ సైడ్కి కూడా తిప్పుకుందాం. అన్ని సైడ్స్ ఫ్రై అయ్యేలాగా బ్రెడ్ ఆమ్లెట్ని మంచిగా ఫ్రై చేయండి. ఇప్పుడు మనం టేస్ట్ కోసం పెప్పర్ని, గరం మసాలాని లైట్గా యాడ్ చేసుకుందాం. Easy and quick street style bread omelette ready. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం విత్ టమాటో కెచప్తో. పిల్లలు ఈవినింగ్ స్నాక్గా చాలా లైక్ చేస్తారండి. ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.